ఈ న్యూ ఇయర్‌కి ఇంత మంచి ఆఫర్ ఎవరు వదులుకుంటారు చెప్పండి? Skandha's Resturant కొత్తగా ప్రారంభించిన అతి కొద్ది రోజుల్లోనే అందరినీ వాళ్ళ విందుతో ఆకర్షించి ఇప్పుడు న్యూ ఇయర్ సందర్భంగా తగ్గేదేలే అంటూ బెస్ట్ ఆఫర్స్తో మరింత భోజన ప్రియులని ఆకర్షించడానికి సరికొత్త ఆఫర్స్ తీసుకొచ్చారు. లేటుగా వచ్చిన ఆఫర్స్ అండ్ టేస్ట్తో మిమ్మల్ని ఆకట్టుకోవడం పక్కా అంటున్నారు. మరి ఆఫర్స్ ఏంటో చూసేద్దామా? Mega new year pack just ₹899. అందులో మనకొచ్చేది dum biryani, fry biryani, prawns biryani, chicken lollipop two pieces, chilli chicken and 1 litre drink bottle. Mini new year pack just ₹599. అందులో మనకొచ్చేది dum biryani, fry biryani, chicken lollipop two pieces, chilli chicken half plate, half litre drink bottle. And today special కంచు పిట్ట biryani just ₹250. అప్పబ్బబ్బబ్బా, ఊరించింది చాలే కానీ రెస్టారెంట్ అడ్రస్ చెప్పమ్మాయి అని అనుకుంటున్నారు కదా, ఆగండి ఆగండి, చెప్పేస్తున్నా. Skandha's Family Restaurant, veg and non veg, Sharada Granthalayam Street, near NTR Stadium, Anakapalli. For any enquiry, please contact 8977011991 and 8186812672. ఈ న్యూ ఇయర్‌కి ఇంత మంచి ఆఫర్ ఎవరు వదులుకుంటారు చెప్పండి? నేనైతే వెళ్ళిపోతున్నాను. బాయ్.